జవాన్ రామస్వామికి జరిగిన అన్యాయంపై పోరాడడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు చెరుకు శ్రీనివాస్ రెడ్డి. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదరపల్లి గ్రామానికి చెందిన ఆర్మీ జవాన్ రామస్వామి యొక్క భూమిని కబ్జా చేయడం అత్యంత నీచమైన చర్యగా భావిస్తున్నామన్నారు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రామస్వామి మాట్లాడిన వీడియో చూసినప్పుడు వీఆర్ఓ రికార్డులు బదిలీ చేసినట్లు ఆయన తీవ్ర ఆవేదనతో మాట్లాడుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీఆర్ఓ వ్యవస్థల్లో ఎన్నో లోపాలు జరిగాయో అర్థం చేసుకోవచ్చు. జవాన్ రామస్వామికి జరిగిన అన్యాయంపై పోరాడటానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వారికి సరైన న్యాయం చేయడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
భూంపల్లి మండలం చౌదరపల్లి జవాన్ రామస్వామి గారి భూమిని కబ్జా చేయడం ఇది నీచమైన చర్య. మరి రామస్వామి గారి వీడియో చూసినప్పుడు విఆర్ఓ రికార్డులు బదిలీ చేసి, అంటే విఆర్ఓ వ్యవస్థ గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి వారి మాటలు బట్టి అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా రామస్వామి గారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మరి రేపే రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి వారికి సరైన న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ దానిపైన ప్రత్యేక దర్యాప్తు చేయించి మరి కలెక్టర్ గారికి కూడా ఇంతకుముందు మాట్లాడడం జరిగింది. ఇదే కాదు, చౌదరపల్లి ఏరియాలో ఈ మధ్యన కథనాలు చాలా వస్తూ ఉన్నాయి. పేదల భూములని బడాబాబులు కబ్జాలు చేస్తున్నారని చెప్పి ఎన్నో శీర్షికలు పత్రికలలో వెలువడం జరుగుతూ ఉంది. మరి దాని అవితో పాటు మరి రామస్వామి గారి భూమి ఏదైతే ఉందో దానిపైన ప్రత్యేక దర్యాప్తు చేయించి వారికి కుటుంబానికి అండగా ఉంటాం. ఖచ్చితంగా ఎవరు ఎంత పెద్దవారినైనా ప్రభుత్వం ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా రేపే మరి రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడి వారిపై చర్యలు తీసుకొని మరి వారి కుటుంబానికి, వారి రామస్వామి గారికి న్యాయం చేస్తాం. ఎందుకంటే వాళ్ళు దేశం కోసం, మనందరి కోసం వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడుతున్నారు. మరి అలాంటి కుటుంబాలకు అన్యాయం జరిగితే ప్రతి ఒక్కరు కూడా సహించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రామస్వామి గారికి వారి భూమి తప్పించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.